లుంగి ఉంటేస్తారా?
ఎందుకు లుంగి?
కొంచెం ఫ్రీగా పరిచయం పెంచుకుందామని ఇక్కడ ఉంది.
అయ్యో అది లంగా.
శివాజీ క్యాచ్.
ఏమిటయ్యా సర్కస్ చేస్తాడు?
బావగారు ప్యాకలు ఎక్కడున్నాయి?
ప్యాకలా? ప్యాక్ ఎందుకు?
ఓ రౌండ్ వేసుకుందాం.
ఉప్పేస్తావేంటి? అయ్యో.
ఏమయ్యా రామలింగం, ఇది శంకుమార్కా?
చెంపు మార్క్.
ఓహో.
ఏ మామా, నీకేమైనా కావాలా?
బీరుందా?
లేదు, మర్చిపోన్నాయి.
అలాగా తమ్ముడు, బయటికి రెండు బీర్లు తీసుకురామా. సారీ సార్, సారీ సార్, మీరేం తీసుకుంటారు?
విషయం.
విషయమా? ఇదిగో వచ్చేసింది, తీసుకోండి.
తొందరగా తాగి ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఏంటండి వట్టి కాఫీ అయినా? స్వీటు హాటు లేదా?
లేవు.
ఏంటండి ఇది, మొదటిసారిగా కుటుంబంతో ఇంటికి వచ్చాం, కాస్త స్వీటు హాటు పెట్టడం మన తెలుగు సంప్రదాయం కదా.
మేము అరవంలే.
స్వీట్ హాటేగా ఉండండి తెస్తాను.
Thank you. Shivaji, Shivaji, కాఫీలో గోమూత్రాలు కలిపారా, నన్ను చంపాలని చూస్తున్నారా? అంబులెన్స్ కు ఫోన్ చేయరా. మన ఊరి ట్రాఫిక్ లో అంబులెన్స్ కూడా దారివ్వరు కదరా.
ఇది స్వీట్, ఇది హాట్.
ఇది కుంభీ పాకర్రా.
తీసుకోండి.
వద్దురా, వద్దు.
ఉమాదేవి చేతులతో విషం ఇచ్చినా సంతోషమే.
అయ్యో
అయ్యో, వీటన్నిటికీ కనెక్షన్ ఇస్తే బ్యాక్ లో లైట్ వెలుగుతుందిరా. వద్దురా నా మాట. అయ్యో వేసుకున్నాడు, నోట్లో వేసేసుకున్నాడు. అయ్యయ్యో అయ్యో. Sivaji.
Yeah yeah yeah, washroom please. Thank you.
ఎక్కడికి వెళ్తున్నావు శివాజీ?
చూచూ.
పో.
ఏంటో నా కొడుకు పిల్లి కూతలు పెడుతున్నాడు.
పిల్లి కోతలు కావు ఇవి, చిల్లి కోతలు.
శివాజీ, ఏమైందయ్యా?
Nothing nothing.
లోపల ఒక కింగ్ కాంగ్ ట్రైల్ రన్ అయిందనుకుంటా.
గార్గిలింగ్. ఓకే, చాలా సంతోషం. పరిచయం మెచ్చుకోవడంలో ఫస్ట్ కోర్సు విజయవంతమైంది. తర్వాత కోర్సు ఏంటంటే వచ్చే ఆదివారం మీరందరూ మా ఇంటికి విందుకు వస్తున్నారు.
విందుకా? అదేం కుదరదు, మేమెవరం రావు.
ఇలా చూడండి, మీకు నచ్చితేనే రండి, మీకు నచ్చకపోయినా రండి. పొద్దున 11ంటికి మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి కారు తీసుకుని మామ వస్తాడు. వచ్చేటప్పుడు మీకు ఏమైనా కాయో పండు పువ్వు ఏదైనా తీసుకోవాలనుకుంటే మామకి ఏర్పాటు చేస్తాడు. మీరు మా ఇంటికి వస్తే చాలు, మీరు మా ఇంటికి వస్తే చాలు. Okay, see you on Sunday. Bye bye.
మీరు మన మెడికల్ కాలేజీకి డీన్ గా రావటం నాకు చాలా గర్వంగా ఉంది.
Oh, that's my pleasure. ఇక్కడ అనాటమీ ల్యాబ్, పాథాలజీ ల్యాబ్ ఇవన్నీ వస్తాయి.
మలేషా, నా బ్యాగ్ లో డ్రిల్లింగ్ బిట్ ఉంటుంది, తీసుకురా తొందరగా.
ఏమైందమ్మా?
ఏదో కరెంటు వైర్ తొక్కి షాక్ కొట్టి నా బిడ్డ చచ్చిపోయాడయ్యా.
ప్రాణం ఉందా డాక్టర్?
అయ్యో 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 అయ్యో.
హార్ట్ బీట్ పల్స్ ఆగిపోయాయి.
Please do something doctor.
I will try. పిల్లాన్ని కొంచెం తీసుకురండి. తీసుకురండి. టేబుల్ కొంచెం క్లియర్ చేయండి. తప్పుకోండి ప్లీజ్, తప్పుకోండి, తప్పుకోండి.
మన బిడ్డ బతికాడయ్యా.
You are great doctor.
Thank you.
అయ్యా అయ్యా, మీరు దేవుడయ్యా, మా పాలిటి దేవుడయ్యా. అయ్యా, మీరు ఈ జన్మలో
ఏమయ్యా, చిన్నపిల్లలను పనికి పంపడం చట్టవిరుద్ధం తెలియదు నీకు?
బాగా చదివేద్దాం అనుకున్నానయ్యా, కానీ డబ్బులు లేక మాన్పించాను.
నేను ఇస్తాను, పిల్లల్ని చదివించు.
అట్టగేనయ్యా.
ఏ కాంట్రాక్టర్, ఇక మీద చిన్న పిల్లల్ని పనిలో పెట్టావా చీరేస్తాను. రిమార్కబుల్ డాక్టర్, పిల్లాడు చనిపోయాడు అనుకున్నాను. ఎలా డాక్టర్, ఎలా సాధ్యపడింది?
దీనికి సిపిఆర్ అని పేరు.
ఓహో.
సడన్ గా హార్ట్ ఆగిపోతే ఎక్కువ కాలయాపన చెయ్యకుండా సిపిఆర్ చేస్తే తిరిగి బతికే అవకాశం ఉంది.
I see.
అప్పటికీ హార్ట్ ఫంక్షన్ కాకపోతే డీఫిబ్రిలేటర్ ద్వారా షాక్ ఇచ్చి యాక్టివేట్ చేయొచ్చు.
Cool doctor.
Hi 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 hi. ఏంటి విందు భోజనానికి ఎవరు రెడీ అవ్వలేదా?
ఓయ్, మేము రామని ఆ రోజే చెప్పాం కదా.
రావట్లేదా? అక్కడ మీకోసం హడావిడిగా వంటలన్నీ సిద్ధం చేసి మీతోనే భోంచేయాలని పొద్దున్నుంచి గుక్కెడు నీళ్లు కూడా తాకుండా కుటుంబం అంతా ఎదురు చూస్తున్నారు. బయలుదేరండి.
మేమేమైనా చెప్పామా?
ఓయ్, తలకి 8,000 ఖర్చు చేసామయ్యా. తాబేటి పిల్లల్ని తాలింపు చేసి ఉంచాం. ఓసిగా వచ్చేదాన్ని తినిపోవడానికి నొప్పిగా ఉందా?
మేం కోరలేదుగా.
మేం కోరుకుంటున్నామయ్యా.
ఇప్పుడు వెళ్తావా, పోలీసులు పిలవమంటావా?
ఇప్పుడు మీరు వస్తారా, శివాజీని పిలవమంటారా? శివాజీ, వీళ్ళు దారికి వచ్చేలా లేరు. నువ్వు వెంటనే కుటుంబంతో సహా బయలుదేరి ఇక్కడికి వచ్చేయ్.
వద్దు.
చూసారా ఏర్పాట్లు? రండి రండి
రండి రండి.
ఏమండి, ఇది కొంచెం ఓవర్గా లేదు?
Cool, you are a very very special guest to us. Welcome.
రండి రండి, పరిచయం పెంచుకుందాం రండి. నాన్ వెజిటేరియన్ లో ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు ఉన్నాయి.
వెజిటేరియన్ లో ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు ఉన్నాయి.
ఎవరెవరికి ఏమేం కావాలో మొహమాట పడకుండా శుభ్రంగా కడుపు నిండా తినండి.
ఏంటి రాము వెతుకుతున్నారు?
తాబేలు పిల్లలు తాలింపు అన్నారు కదా.
పిల్లి పిల్లల పురుగు చేసి ఉంచారు. ఊరికే రైమింగ్ కోసం అన్నానయ్యా.
లాబ్స్టర్, పోర్క్ టిక్కా, హైదరాబాద్ బిర్యానీ. అయ్యో సరిగ్గా తినట్లేదే. పప్పు పువ్వా చాలా బాగుంటుంది.
వద్దు,
ఇలా అయితే ఎలా? గుజ్జు
వద్దు.
కిల్లర్ మీసాల వీరప్పన్లా తయారయ్యారేంటి?
ఏమిటా చిన్నపిల్లలా తింటాం? ఇలా నోటి నిండా పెట్టుకుని చక్కగా తినాలి గాని గోరుముద్దలు తింటారేమిటి?
రండి, పెళ్ళయ్యాక మనం ఉండబోయేది ఇక్కడే. ఇవన్నీ నేను మీకోసం కొన్న పట్టు చీరలు. ఇవి మీరు బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి, ఇవి ఇంట్లో కట్టుకోవడానికి. ఇవన్నీ మ్యాచింగ్ బ్లౌజ్. ఇవన్నీ మీకోసం కొన్న నగలు. బొట్టు, కాటుక, పెర్ఫ్యూమ్, మొత్తం లేడీస్ సామాన్లు. గర్భవతిగా ఉన్నప్పుడు మీరు తినాల్సిన హెల్తీ ఫుడ్ అండ్ మెడిసిన్స్. మనకు పుట్టబోయే బిడ్డకు 3 ఏళ్ళు వచ్చేదాకా ఏమేం కావాలో అన్నీ ఇందులో ఉన్నాయి. మగపిల్లాడు పుడితే ఇవి, ఆడపిల్ల పుడితే ఇవి. మీరు వచ్చాక డే 1 నుంచే మీరు సంతోషంగా ఉండాలని అన్ని సామాన్లు కొనుచ్చాను. మీరు చేయాల్సిందల్లా సరే అన్న కనుసైగ మాత్రమే.
మగాడు మగాడునా?
నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నువ్వే ఇక్కడ పెట్టాలని చూసావు. అక్కడ నీ మామ లింగం ఫ్యామిలీ బయలుదేరుతోంది.
ఏంటి చెల్లమ్మా తొందర?
అరే ఏంటండి అప్పుడే బయలుదేరారు?
విందు అయిపోయిందిగా, అందుకే బయలుదేరుతున్నాం.
ఒక విధంగా మన పరిచయం పెరిగింది. ఇప్పుడు చెప్పండి, మేము మీకు నచ్చామా?
ఇలా చూడండి, మీ బాధ తట్టుకోలేకే ఇక్కడికి వచ్చాం. మీరు మా ఇంటికి వచ్చి కాఫీ తాగారు, మేము మీ ఇంటికి వచ్చి విందు భోజనం చేశాం. దానికి దీనికి సరిపోయింది అంతే. ఇక మీద దయచేసి మీరు మా ఇంటికి రావద్దని కట్ అండ్ రైట్ గా చెప్పేద్దామనే మేము ఇక్కడికి వచ్చాం. వస్తాం.
ఏయ్ ఆపండి, ఎక్కడ పనులు అక్కడ ఆపండి. ఎవరయ్యా కాంట్రాక్టరు? పనులు ఆపండి.
ఏంటి ప్రాబ్లం?
వైలేషన్ సార్, వెంటనే పడగొట్టమని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది.
షిట్, ఏంటి ఆడుకుంటున్నారా? అన్ని క్లియరెన్స్లు తీసుకుని కోటాను కోట్లు ఖర్చు పెట్టి 300 పని అయిపోయాక ఇప్పుడు వచ్చి వైలేషన్ గిలేషన్ అంటూ.
సార్, ఈ ఏరియాలో గవర్నమెంట్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ వస్తుంది. ఏంటి అక్కడే ఉన్నారు? కిందకి రండి.
హలో, ఇక్కడ ఏమైనా పని ఆగిందో చీరేస్తాను.
నా మీద విరుచుకుపడతారే? నేను కేవలం గవర్నమెంట్ సర్వెంట్ని, నా డ్యూటీ నేను చేస్తున్నాను. కావాలంటే వెళ్ళి మినిస్టర్తో మాట్లాడుకోండి.
అధికారులు సంతకం పెట్టినంత మాత్రాన సరిపోతుందా? మరి మినిస్టర్గా నేనెందుకున్నట్టు? మీరు ముందు రావాల్సింది నా దగ్గరికి కదా.
సారీ సార్, ముందుగా మీ దగ్గర రాకపోవడం తప్పే. ఇప్పుడు మేము ఏం చేయాలో చెప్పండి.
It's too late. ఇప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదు.
కట్టడం కూడా పూర్తవచ్చింది సార్. ఇప్పుడు ఆపమంటే నేనేం కాను సార్. నేను ఇంతవరకు ఎవరి కాళ్ళు పట్టుకోలేదు. హెల్ప్ చేయండి ప్లీజ్.
మీ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత?
భగవంతుడా, అదే ప్రశ్న. 200 కోట్లు.
అందులో ఒక 25% 50C మా సంక్షేమ నిధికి ఇవ్వండి, పనిచేయిద్దాం.
50 కోట్ల?
ఏంటి సార్ నోరెళ్ళు పెడతారు? క్యాపిటేషను ఆపరేషను అని లక్షలు లక్షలు తీసుకుంటారు. ఏదో విధంగా ఏడాది లోపు లాగేస్తారు కదా.
నేనేం డబ్బు సంపాదించడానికి ఈ ప్రాజెక్ట్ మొదలెట్టలేదు సార్.
<laughs> ఆ మొదట్లో అందరూ ఇలాగే అంటారు సార్.
ఇప్పుడు ఉన్నట్టుండి 50 కోట్లకు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారు? ఉన్న డబ్బంతా ఇందులోనే ఇన్వెస్ట్ చేశాం.
మీ పరిస్థితి నాకు అర్థమైంది.